పానగల్లు రాజధానిగా కుందూరు చోళులు క్రీస్తు శకం వెయ్యి నలభై నుండి క్రీస్తు శకం పన్నెండు వందల తొంభై వరకు నల్లగొండ, మహబూబ్నగర్ మరియు ఖమ్మం జిల్లాలో విస్తరించిన రాజ్యమును పాలించిరి. ఈనాటికి ఈ చుట్టుపక్కల భూములకు నీరందించుచున్న ఉదయ సముద్రము చెరువును ఈ కుందూరు చోళులే తవ్వించారు. ఛాయా సోమేశ్వర ఆలయము వీరి కాలములో నిర్మితమైనది. ఈ దేవాలయంలో లభించిన ఒక్క శాసనము క్రీస్తు శకం పంతొమ్మిది వందల తొంభై కాకతీయ ప్రభుత్వ ప్రతాపరుద్రుని పేరు కలదు. ఇది త్రికూటాలయముగా మూడు గర్భగృహములతో చూడగలము. శివలింగము ఛాయచే కప్పబడుచున్నది. ఈ ఛాయ కారణముగా ఈ దేవాలయం శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి దేవాలయంగా పిలువ పిలువబడుచున్నది. ఈ దేవాలయం నందు కా.